హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం అటు ఏసీ సరుకులు సంబంధించి కానీ నాన్ ఏసీ సరుకులు సంబంధించి, నాన్ ఏసీ సంబంధించి ఎన్ని బస్తాలు వస్తున్నాయో చూసుకుంటే సరుకులు అయితే చాలా వరకు కూడా తగ్గిపోయినాయండి. ప్రకాశం పల్నాడు వైపు నుంచి కొద్దో గొప్ప అటు కందుకూరు, గిద్దలూరు అటువైపు నుంచి అయితే నాన్ ఏసీలు కొత్త వస్తున్నాయి. ఏసీలకు సంబంధించి నాలుగైదు రకాలే పెడుతున్నారు. అవి కూడా మీకు డైలీ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కొంతమంది రైతులు అమ్ముతున్నారు, కొంతమంది రైతులు అయితే అమ్మట్లేదు. తేజ కొంచెం డీలక్స్ క్వాలిటీలు ఫాస్ట్గా నడుతున్నా అటు నాన్ ఏసీ కానీ ఏసీ కానీ 34లు సూపర్ 10లు మాత్రం పెద్దగా సేల్స్ అనిపించలేదండి ఏసీ కానీ నాన్ ఏసీకి సంబంధించి. మిగతా రకాలన్నీ కూడా మీకు తెలిసిన విషయమే, మీడియం మీడియం బెస్ట్ రకాలు. ఈరోజు గుంటూరు చుట్టుపక్కల ఏసీలలో కానీ గూడెలలో కానీ నాన్ ఏసీ ఏసీ మిర్చి రకాల ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. చూసే ముందు లైక్ చేయడం మర్చిపోద్దండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీ అభిప్రాయం తెలియచేయండి కామెంట్ రూపంలో. ఈరోజు ముందు ఏసీలు చూసుకుంటే నాలుగైదు రకాలే కాబట్టి ఆ నాలుగైదు రకాలకు సంబంధించి తేజ, 34, ఆర్మూరు, సింజెంటా బ్యాడ్గి అక్కడక్కడ నెంబర్ 5 మీడియం క్వాలిటీలు పెడుతున్నారు. కొంతమంది రైతులు చూస్తానికి పెడుతున్నారు, ఒకళ్ళు ఇద్దరు అమ్ముతున్నారు. తేజాలు చూసుకుంటే టాప్ రేట్ చూసుకుంటే బెస్ట్లు అయితే 15,000 కానించి 20,000 దాకా జరుగుతున్నాయి. 15-16 వేలు కానించి డీలక్స్లు అయితే 20,000 దాకా జరిగితే, ఆరుమూరు అయితే అటు 12,000 కానించి 15,000 వరకు చూశానండి. నెంబర్ 5 కూడా అక్కడక్కడ పెట్టారు. అవి కూడా మీడియం క్వాలిటీలు 10,500, 11,000 కానించి 15,000, 15,500, 16,000 డీలక్స్లు జరుగుతున్నాయి. ఆరుమూరులో 15,000 దాకా జరుగుతున్నాయి. నాలుగైదు రకాల సింజెంటా బ్యాడ్కి కూడా 15,000 దాకే చూశాను. కొంతమంది వీళ్ళల్లో కొంతమంది రైతులు ఏసీ పెట్టిన రైతులు కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది అయితే ఇవ్వట్లేదు. ఇవ్వండి ఏసీ సంబంధించి. ఇంకా నాన్ ఏసీ సరుకులు చూసుకుంటే వచ్చే క్వాలిటీలు డైలీ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీడియం, మీడియం బెస్ట్ కూడా మార్కెట్లో కనపడతలేదు. మీడియం క్వాలిటీ లో మీడియం చూసుకుంటే అన్ని మిర్చి రకాలకు సంబంధించి అటు 7,000 కానించి 8,000 దాకా జరుగుతున్నాయి. కొంచెం మీడియం బెస్ట్లు అయితే 8,000 కానించి 9,000, 10,000 లోపు అయితే జరుగుతున్నాయి. తేజ చూసుకుంటే 12,000 కానించి మీడియం రకాలు మొదలై హైయెస్ట్ కనుక చూసుకుంటే 16, 16,500, 16, 16,500, 17,000 రేట్ అనేవి అటు కందుకూరు వైపు కందుకూరు తేజాలు అటు కొంచెం క్వాలిటీ ఉంటున్నాయండి. రెండో కోతలు కాబట్టి కందుకూరు గిద్దలూరు వైపు తేజాలు బాగుంటున్నాయి. కొన్ని రకాలే వస్తున్నాయి, నెంబర్ 5 ఆ రకాలు వస్తున్నాయి. కందుకూరు వైపు కొంచెం సేల్స్ పరంగా ఫాస్ట్గా ఉంటుంది. మన దేశవాళీ తేజాలు ఇటు ప్రకాశం పల్నాడు ఈ తేజాలు చూసుకుంటే అటు 11,000, 11,500 కాంచి మీడియం లో మీడియం చూసుకుంటే 15,000 అంటే బెస్ట్లు అనుకోవచ్చు, అక్కడ దాకా నడుస్తుంది. 34లు కూడా అటు 8,000 కాంచి 13,500 అంటే మీడియం మీడియం బెస్ట్లే నాన్ ఏసీ వరకు.
ఏసీలు సంబంధించి 334 సూపర్ 10 అయితే నేను 17,000 దాకా చూశానండి. 34లో అయితే కొద్దిగా మూమెంట్ అనేది నాకు ఏసీలు స్లో అనిపించింది ఈ వారం. పెద్దగా హడావుడిగా సేల్స్ ఉండట్లేదు. ఆ 17,000 కూడా రైతులు కొంతమంది ఇవ్వట్లేదు. తర్వాత యాడ్ తీసిన తర్వాత చూద్దామని. తర్వాత ఇంకా బంగారం బుల్లెట్లు, బంగారం కూడా పెడుతున్నారండి. 16, 16,500 ఏసీ అక్కడక్కడ 1-2 చోట్ల అమ్మకాలు అయితే జరిగినాయి, కానీ రైతు సోదరులు అయితే ఇవ్వట్లేదు. నేను తర్వాత అమ్మిన తర్వాత రైతులు కొంతమంది రైతు సోదరులకు కానీ కొంతమంది వ్యాపారస్తులకు కానీ పలానా కొట్లో పలానా లాట్ కొన్నారు, అది ఓకే అయిందంటే రైతు ఇవ్వనన్నారండి, లేదా కొంచెం ఈ ఫాల్ట్ ఉండి క్యాన్సిల్ అయిందని చెప్పడం జరుగుతుంది. ఎక్కువగా రైతులు ఇవ్వట్లేదని చెప్పేసి రైతులు చూసుకొని తమ దగ్గర ఉన్న మిర్చి రకం క్వాలిటీ ఎలాగుంది, ధర ఏ విధంగా జరుగుతుంది అనే అవగాహన కోసం చూడటం కోసం కొంతమంది రైతు సోదరులు అయితే ఏసీలు అక్కడక్కడ పెడతాం జరుగుతుంది. వాస్తవంగా అమ్మటానికి పెడతలేదండి. ఎవరన్నా ఒకళ్ళిద్దరు తమ ఉన్న మిర్చి రకంలో క్వాలిటీ తేడా ఉంది, లేదా కొంచెం మెతక ధనంతో పెట్టాము, ఎట్లా ఉందో, ఆహా తేడా పడేటట్టుంది, గర్భం పోయేటట్టుంది అనుకున్న వాళ్ళు ఒకళ్ళిద్దరు అమ్ముకుంటున్నారు. ఇది నేను చూసిన తిరిగిన చూసిన చోటల్లా జరిగింది. ఆర్మూరు కూడా కనపడిందండి. ఏసీలు అయితే మీడియం బెస్ట్లు ఉన్నాయి, అవి కూడా 13,500 దాకా జరిగినాయి. ఇవి రోమి 26 కానీ షార్క్ కానీ బాగా నాన్ ఏసీకి సంబంధించి మీడియం క్వాలిటీలు ఉన్నాయి. అటు 8,000 కానించి 12,000 అంటే సైజు తక్కువ బాగా రకాలు. ఇంకా ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి 264, 279, 274 ఈ రకాలు ఇవన్నీ కూడా కొంచెం బాగుంటే కనుక క్వాలిటీ బాగుండి గ్రేడింగ్ లేకుండా కొంచెం సైజు తగ్గిన రంగు ఉంటే 8,000 కాంచి 10,000 దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా చూసుకుంటే 7,000 కానించి 8, 8,500. అంటే ఈ కచ్చడా రకాలు, కచ్చడా రకాలు అంటే బాగా గ్రేడింగ్ లేకుండా మెతకదనం, ఆకుపొట్టు, పుల్ల ఇవి ఉన్నాయి. 7,000 కానీ 8,000, 8,500 ఏదన్నా ఒక అటు ఇటుగా ఎక్కువగా నాకు కనపడ్డ వరకు సేల్స్ అనేది ఈ రకాలు తక్కువ ఉందంటే కొంచెం మీడియం బెస్ట్లకైతే శుద్ధంగా ఉన్న క్వాలిటీకి సేల్స్ పరంగా బాగుందని చెప్పుకోవచ్చు. తర్వాత సింజెంటా బ్యాడ్కి కూడా ఉందండి, అక్కడక్కడ తగులుతున్నాయి కాయలు. చాలా వరకు తగ్గిపోయిన నాన్ ఏసీ రకాలు. కొంతమంది దిగుమతి వ్యాపారస్తులు కూడా మాకు ఆల్మోస్ట్ మా ఊరి అయిపోయినాయండి, మాకు రాకపోవచ్చు, కొంత కందుకూరు అటువైపు వస్తున్నాయి అని చెప్పడం జరిగింది. ఏదైనా నెక్స్ట్ వారానికి కొంచెం నాన్ ఏసీ అనేది తగ్గొచ్చు. వ్యాపారస్తులు కూడా అనుకున్నంత రాకపోయినా కొద్ది గొప్ప వ్యాపారస్తులున్నా కొద్దిగా ఏసీ పరంగా కావచ్చు, నాన్ ఏసీ పరంగా కావచ్చు, కొద్ది శుద్ధమైన క్వాలిటీలు అంటే మీడియం బెస్ట్, బెస్ట్లు కొంటున్నారు. బెస్ట్ రాకపోవచ్చు కానీ మీడియంలో ఉంటున్నాయి. కొద్దిగా ఉన్న క్వాలిటీల్లో శుద్ధమైన క్వాలిటీలు జరుగుతున్నాయి అన్ని రకాలకు సంబంధించి.
డీడీ మార్కెట్కి రావట్లేదు, 341 రావట్లేదు, నెంబర్ 5 అక్కడక్కడ కనపడితే ఈ రేట్లే మొత్తం కూడా కలిపి కూడా ఏ రేట్లు ఎక్కడి నుంచి అంటే అటు 7,000 కాడి నుంచి 8,000 మీడియాలు, 8,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం బెస్ట్లు, అన్ని రకాలు క్వాలిటీ ఉన్న మిర్చి రాట్ల. ఏసీలు అయితే 4-5 రకాలే జరుగుతున్నాయి. టోటల్గా చూసుకుంటే అయ్యే రకాలు, అయ్యే ధరలు, అవే మార్కెట్ పొజిషన్. ఏసీలు కాకపోతే రైతు సోదరులు కొంతమంది ఏసీలు పలానా క్వాలిటీ ధరలు చెప్పమంటే నేను ఎటు చూసినా కూడా 10 కిలోమీటర్ల దూరం విస్తరించి ఉండే కాబట్టి ఏసీలు తిరిగి ఆహా ఈ రకం పెట్టారా, ఈ రకం పెట్టలేదా అనేది నేను చూసి రైతులకి గ్యాదర్ చేసి మార్కెట్ రిపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఇది తాళైతే తాలు కూడా కొంచెం రంగులున్న తాలు సేల్స్ పరంగా బాగుందండి. రంగున్న తాలు, ఆ రంగున్న తాలు కూడా బాగా రంగులు ఉంటే తేజ తాలు అయితే 7,000 కాడి నుంచి 9,000 ఎక్కువ జరిగితే బాగా రంగులు ఉంటే 10,000 అనుకోవటమే. ఇంకా సీడ్ తాలు అయితే 4,000 కాంచి జరుగుతున్నాయి. సీడ్ తాలు కానీ 34 తాలు కానీ మిగతా ఆర్మూర్ తాలు, ఈ తాళ్ళన్నీ కూడా అటు 4,000 కానించి 6,000 ఎక్కువ జరిగితే బాగా రంగులు ఉంటాయి కనుక ఆ 6,000 కానించి 6,500 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. టోటల్గా మార్కెట్ అయితే క్వాలిటీ ఉన్న సరుకులు అనుకున్నంత క్వాలిటీ ఉన్న సరుకులు నానేసి సంబంధించి చాలా తగ్గుముఖం పట్టినాయి. కందుకూరు వైపు అటు గిద్దలూరు అటువైపు తెప్పితే మిగతా చోట్ల సరుకులు అయితే పెద్దగా హడావుడిగా రావట్లా, హడావుడిగా వ్యాపార లావాదేవీలు జరగట్లా. ఏసీలు కూడా అవసరమైన వాళ్ళే ఆ నలుగురు ఐదుగురు వ్యాపారస్తులే కొంటున్నారు. క్వాలిటీలు ఉంటే ఉన్నోట్లలో కొంచెం తేజ అటు నాన్ ఏసీ కానీ ఏసీ కానీ ఫాస్ట్గా అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. మిగతా ఆర్మూరు కానీ తేజ 34లు అయితే అనుకున్నంత హడావుడిగా జరగట్లేదంటే ఇటు నాన్ ఏసీ కానీ ఏసీ కానీ. టోటల్గా మార్కెట్ అయితే అవే రకాలు అవే ధరలు అండి. ఇవ్వండి. కొన్ని రకాలు కూడా రైతుల అవగాహన కోసం వీడియో తీయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మీరు చూడొచ్చు కూడా ఆ రకాలు ఏ విధంగా జరిగినాయి, మార్కెట్ ఏంది, ఎట్లా ఉంది క్వాలిటీ అనేది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.